నమస్తే, నేను సిరి. తొలి రోజే వంద కోట్లు వసూలు చేస్తుంది, సలార్ రికార్డ్ని బ్రేక్ చేస్తుంది అని చెప్పేసి అయితే Devara సినిమా మీద అంచనాలు పెరిగిపోతున్నాయి. మరి ఎలా ఉండబోతుంది, ఏంటి, మరి రికార్డ్స్ని బ్రేక్ చేస్తుందా లేదా అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో ఇప్పుడు చూస్తుంటే మరి ఏపీ తెలంగాణలో సలార్ రికార్డ్స్ని Devara బ్రేక్ చేస్తుందా లేదా, అంటే వంద కోట్లను వసూలు చేస్తుందా లేదా అనేది ఇప్పుడు అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మరి ఎలా ఉండబోతుంది అంటారు?
ఆల్రెడీ బ్రేక్ ఈవెన్ ఎప్పుడో అయిపోయింది. Break even in sense first day రావాల్సిన చిల్లర ఎప్పుడో వచ్చేసాయి. అంటే ప్రీ బుకింగ్స్తోనే ఆల్మోస్ట్ ఒక వండర్ క్రియేట్ చేసింది Devara. ఇప్పటివరకు ఆ రికార్డ్ అంటే ఈ మధ్యకాలంలో సలార్కు ఉంది, దాన్ని క్రాస్ చేసింది ప్రీ బుకింగ్స్. అండ్ యూఎస్లో ఆల్రెడీ ఎట్లా చెప్పను, ప్రజెంట్ అయితే టాప్ పొజిషన్లో ఉంది. అంటే అంతకుముందు రిలీజ్ అయిన ఒకటి రెండు సినిమాలకు పోటీ పడతా అలా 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 వస్తుంది. ఆల్మోస్ట్ ఈ సాయంత్రానికి, ఇంకా రేపు కదా, సాయంత్రం వరకు ఇంకా బుకింగ్స్ పెరిగే అవకాశం ఉంది. ఈ మధ్యాహ్నం నుంచి ఇంకా శరవేగంగా పెరిగాయి. అండ్ ఆల్మోస్ట్ అప్పుడప్పుడు బుక్ my show tickets ఉన్నాయని చెప్తున్నారు, ఓపెన్ చేస్తే అది క్రాష్ అవుతుంది కూడా. కొంతమంది ఏంటంటే హైడ్ చేసి పై సీట్లన్నీ బ్లాక్డ్ పెట్టి కింది అమ్ముకున్న తర్వాత మెల్లమెల్లగా పై రిలీజ్ చేస్తున్నారు. ఎవరి స్ట్రాటజీ వాళ్ళది. అండ్ బోలెడన్ని టికెట్లు అమ్ముడుపోయాయి, అన్ని మాల్స్ హౌస్ఫుల్. Devara ని మించి ఇంకా ఇంకా ఏది వేయట్లా అసలు చెప్పాలంటే. నాలుగు గంటల షోలే కొన్ని వందల స్క్రీన్లలో ప్రదర్శిస్తున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకి ఏదో ఒక మరీ ప్రెస్ కోసం ఒక స్పెషల్ షో ఉంటుందని విన్నా, but I don't know how far it is true. ఓవరాల్గా అయితే విపరీతంగా అయితే ఉన్నాయి షోలు, అయితే నాన్ స్టాప్గా పడుతూనే ఉన్నాయి. అండ్ ఆల్మోస్ట్ పాజిటివ్ టాక్ వచ్చేసింది యూఎస్ నుంచి. సో ఇప్పుడు వీళ్ళందరికీ కూడా కొంచెం అది కనబడింది, ధైర్యం ఉంది. ఓ యా, కొరటాల గారి సినిమా ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ వచ్చాడు, మంచి సినిమా అందించాడు అని చెప్పేసి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు ఆయన సినిమా కోసం. సో అనుకున్న మాట అయితే నిలబెట్టుకున్నాడు అని అయితే ఒక వార్త అనేది బయట ఉంది. అండ్ జాన్వీ కపూర్ శ్రీదేవి వాళ్ళ కూతుర్ని నేను, నన్ను ఆదరించండి అని ఎంత చక్కగా చెప్పుకుందో, ఆ అమ్మాయి యాక్టింగ్ పరంగా అంటే హిందీలో ఆమెను చూపించినంత గ్లామర్కి ఇక్కడ చూపించారు. నెక్స్ట్ అలాగే ఇదేంటి సైఫ్ అండ్ ఆయన యాక్టింగ్ అది నెక్స్ట్ లెవెల్. అండ్ వీళ్ళందరూ కూడా అక్కడ కోయవాళ్ళు, అంటే కోయవాళ్ళు ఇన్ సెన్స్ ట్రైబల్స్, కోయవాళ్ళు కాదు మనకు తెలియదు, ట్రైబల్లో కొన్ని వందల జాతులు ఉంటాయి మనకు తెలియదు.
రకాలు ఉంటాయి.
అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే అలా చెప్పుకోవాలి, అంటే ఎక్కువ మనకు వాళ్ళే తెలుసు కాబట్టి. సో ఆ ట్రైబల్ ఏరియా అండ్ కాకపోతే ఆ కంటైనర్ షిప్ ఫైట్, ఇట్లాంటివన్నీ అసలు ఏం జరుగుతుందా అసలు దీని మీద. అండ్ ఎప్పటి నుంచో తండ్రి కొడుకులు గతంలోనూ ఒకటి ఉంది, తర్వాత ఒకటి ఉంది. ఈ ఫ్లాష్ బ్యాక్స్ అన్ని ఎలా మ్యాచ్ చేస్తారు, అసలు బయట నాగరికత ఉన్న లోకంలో జరిగేది ఏంటి, వీళ్ళకి వాళ్ళకి ఏంటి సంబంధం, అక్కడ నుంచి ఎవడన్నా ఇక్కడికి వచ్చి చిచ్చు పెట్టాడా, ఇక్కడ నుంచి ఎవడన్నా అక్కడికి వెళ్ళి వీళ్ళ గురించి చెప్పాడా, ఇవన్నీ ఏవో బోల్డ్ అండ్ డౌట్లు వస్తూ ఉంటాయి స్టోరీ గురించి మాట్లాడుకుంటూ ఉంటాయి. సో ఇవన్నిటిని పటాపంచలు చేస్తూ మొత్తానికైతే రిలీజ్కి అయితే దగ్గరకు వచ్చింది. ఆల్మోస్ట్ అన్నీ సోల్డ్ అవుట్, ఇంకా లేవు మోస్ట్లీ చెప్పాలి అంటే.
రైట్ రైట్
కొంతమంది బల్క్ బుకింగ్స్ చేసుకుంటున్నారు, అంటే లైక్ ఫ్యాన్స్ ఉంటారు కదా, ఎన్టీఆర్ అభిమానులు చాలామంది, కొంచెం రిచెస్ట్ అభిమానులు. వీళ్ళు ఏంటంటే థియేటర్ థియేటర్ని బుక్ చేసేసి వాళ్ళ వేరే వాళ్ళకి ఇస్తున్నారు, చూడండి చూడండి అని. మంచి పరిణామం చెప్పుకోవాలంటే. ఇలా తెరుస్తున్నారో లేదో అలా అయిపోతున్నాయి ఆల్మోస్ట్.
అయిపోతున్నాయి,
అంటే ఒక్కసారి నువ్వు ఇది చూసి one two three seat number అని చేసి నీ ఇదంతా ఆన్లైన్ చేసే లోపే ఎర్రర్ ఏంటా వెనక్కి వస్తే ఆ సీట్లు ఉండవు.
ఉండవు.
అంతమంది ఒకేసారి ట్రై చేస్తున్నారని అర్థం. ఇంత శరవేగంగా కూడా టికెట్స్ అమ్ముడుపోయే సినిమా ఈ మధ్యకాలంలో ఇదే. అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగకుండా మొదటి నుంచి బోల్డ్ అని నెగిటివ్స్ మోస్తా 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 అది అట్లంట, ఇది ఇట్లంట, ఇలా ఉంటుందంట, అలా ఉంటుందంట, ఎన్ని నెగిటివ్స్
అంటే అంటే డేట్స్ కూడా, సినిమా డేట్స్ కూడా చాలా వరకు ఇప్పుడు అప్పుడు అని అనుకున్నారు. అండ్ ఇంకో ఇందులో ఇంకొక కొత్త విషయం ఏంటంటే ఎన్టీఆర్ గారి సరసన ఎవరైతే నటిస్తున్నారో, అంటే మన కొరటాల శివ గారు చెప్పిన దాని ప్రకారం ఫేమ్ ఉన్న వాళ్ళని కాకుండా అసలు ఫేమ్ లేకుండా నార్మల్ ఉన్న ఒక మరాఠీ హీరోయిన్ తీసుకొచ్చి చేయడం అనేది అది ఎలా చూడవచ్చు అసలు మనం?
ఎలా చూడొచ్చు అంటే సి అది ఇప్పుడు ఆమెకు ఫేమ్ రావాలి అంటే కూడా అంతకుముందు కూడా ఏదో ఒక డైరెక్టర్ సినిమాలో హిట్ కొట్టాలిగా, మరి అదేదో కొరటాల ఎందుకు అవ్వకూడదు? ఇప్పుడు నీకు నిన్ను తీసుకోవాలంటే నీకు ఫేమ్ ఉండాలనే నా రూలు. నీకు ఫేమ్ ఉండాలంటే నాలాంటి వాడు ఎవడో అవకాశం ఇచ్చి చావాలి కదా, ఎక్కడి నుంచి వస్తుంది నీకు ఫేమ్? అదేదో నేనే ఎందుకు ఇవ్వకూడదు అని అలా అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు డింపుల్ హైత్ని హరీష్ శంకర్ ఎలా హైలైట్ చేశాడు, మృణాల్ మృణాల్ కాదు ఇంకో అమ్మాయిని కూడా, మృణాలిని అనుకుంటా,
మృణాల్ని మన గద్దర్ గద్దల్ గణేష్ గద్దలకొండ గణేష్ సినిమాలో.
ఆ పిల్లని కూడా ఎలా హైలైట్ చేసుకున్నాడు. సో అట్లా ఒకరు అవకాశం ఇస్తే కదా వాళ్ళు ఫేమ్ అయ్యేది, అది నేను ఎందుకు అవ్వకూడదని కొరటాల గారు ఇంట్రడ్యూస్ చేసుకున్నాడు. ఇప్పుడు అంతెందుకు, చాలా రోజులు అప్పుడెప్పుడు ఆలయం సినిమాతో శివాజీతో నటించిన హీరోయిన్ హనీ రోజ్ చాలా రోజుల తర్వాత మళ్ళీ బాలయ్యతో చేస్తే ఇప్పుడు మళ్ళీ హనీ రోజ్ పెద్ద ఇదవల బోల్డ్ అని సినిమాలు చేసి ఎక్కువ ఎక్కడ ఓపెనింగ్లు చూడ ఆమె చేతే చేయించుకుంటున్నారు రమ్మని. అలా ఒక ఛాన్స్ అనేది రావాలి కదా మళ్ళీ, అప్పుడే వాళ్ళు ఎదుగుతారు. సో ఈ అమ్మాయికి వీళ్ళు కొరటాల ఇవ్వడం అనేది వెరీ గుడ్, మంచి ఆప్షనే చెప్పాలి అంటే.
అంటే ఇక్కడ చూస్తే చాలా వరకు మనకి ప్రభాస్ గారి సినిమాలు, అంటే రాజమౌళి గారి సినిమాలు ఇవి ఇవి మాత్రమే చాలా వరకు హండ్రెడ్ క్రోర్స్ బడ్జెట్ని క్రాస్ అవుతాయి అనే ఒక నమ్మకం అయితే ఉంది. అంటే వీళ్ళవి డైరెక్టర్గా రాజమౌళి గారివి అండ్ హీరో పాన్ ఇండియా హీరోగా ప్రభాస్ గారు ఉంది. మరి ఈసారి అన్ని అన్ని రికార్డ్స్ని బ్రేక్ చేస్తూ సోలో హీరోగా ఎన్టీఆర్ గారు తన వేరే వాళ్ళ రికార్డ్స్ని క్రాస్ చేసి తను ఫస్ట్ పొజిషన్లో ఉండే అవకాశం ఉందంటారా?
ఆల్రెడీ ఎన్టీఆర్ గారు నటన పరంగా ఎప్పుడో ఫస్ట్ పొజిషన్లో ఉన్నారు. ట్రిపుల్ ఆర్లో కూడా ఆ సినిమాకి ఆస్కార్ వచ్చినప్పుడు తర్వాత ఆస్కార్ కమిటీ ఆ అకాడమీ మెంబర్స్లో అసలు ఫస్ట్ ఈయనే కదా నామినేషన్లో కూడా ఉంది, నామినేట్ అయింది ఇతనే. మరి తన ప్రపంచం ఎప్పుడో గుర్తించింది ఎన్టీఆర్ నటనని. అండ్ నెక్స్ట్ మనోళ్ళు కూడా ఎప్పుడో గుర్తించేశారు. అండ్ ఎప్పుడైతే ఆ చేంజ్ ఓవర్ వచ్చిందో మన యమదొంగ నుంచి ఆ హాట్ ఫేవరెట్ అయిపోయాడు. అంతకుముందు అంటే బాలకృష్ణ గారు లాంటి సినిమాలే పడేవి, ఆ పెద్ద డైలాగులు, ఏ మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తలాగా చిరంజీవి గారు ఎలా చెప్పారో, అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా, ఇట్లాంటివి అవి పడేవి.
అవును, కొట్టారా అంటే ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ ఉన్న సినిమాలు ఎక్కువ.
ఇప్పుడు ఎప్పుడైతే యమదొంగతో అలా అయ్యాడో మంచి మంచి మూవీస్ పడుతున్నాయి. అదుర్స్ అసలు ఎంత బాగుంటుందో యాక్టింగ్ కానీ,
అసలు ఆ కామెడీ టైమింగ్ అసలు
సీరియస్లీ అట్లా బోల్డ్ అన్నీ ఉన్నాయి, ఒకటి రెండు అని చెప్పలేము. సో అందుకని ఎన్టీఆర్ ఇష్టపడని వాళ్ళు ఎవరూ లేరు. సో ఎప్పుడో ఈయన ఈయనకి ఎన్ని ఇంకా చెప్పాలంటే ఎన్టీఆర్కి అవార్డు ఇస్తే ఆ అవార్డు అలంకరింపబడుతుంది ఈయనకి ఇచ్చినందుకు, కానీ ఈయనను అలంకరించినట్టు కదా అవార్డుతో. అది ఆయన లెవెల్ అలాంటిది.
సో అంటే ఇప్పుడు మనకు మనకి తెలిసినంత వరకు అయితే సైఫ్ అలీ ఖాన్, జాన్వీ కపూర్, ఎన్టీఆర్ అండ్ డైరెక్టర్గా వచ్చేసి కొరటాల శివ. ఇంకా ఇంకా ఇందులో ఏమైనా స్పెషల్ అపీరియన్సెస్ అంటే స్పెషల్ గెస్ట్గా ఇంకెవరన్నా ఉండే అవకాశం ఉందంటారా అసలు? అంటే
ఉంటాయి. అందుకే కదా ఇప్పుడు సి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక Devara నుంచి మనం ఎన్ని మాట్లాడుకున్నా it's a franchise, like you know sequels ఉన్నాయి. ఇది పార్ట్ వన్నే, ఇంకా టూ త్రీ ఫోర్ ఫైవ్ ఓ ఎన్ని వాళ్ళ ఇష్టం, ఎన్ని తీసుకుంటే అన్ని ఉంటాయి. అండ్ అట్లా హిడెన్ జెమ్స్ కూడా కొంతమంది ఉంటారు, చెప్పరు, సడన్గా తెర మీద కనబడి వావ్ అంటారు అందరూ, అంతే. అదొక రేర్ ఎక్స్పీరియన్స్, ఇలాంటివి కూడా ఉంటాయి.
అంటే మీరేమన్నా అనుకుంటున్నారా వీళ్ళు ఉండబోయే ఉండే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయని చెప్పేసి?
లేదు, లీకులు వంద మంది వంద రకాల పేర్లు చెప్తారు, కానీ అవన్నీ మన సినిమా చూసేంతవరకు తెలియదు. సో ఎంత ఇక నాలుగు కొన్ని గంటల్లో మనం చూడబోతున్నాం కాసేపు అయితే. సో
మరి మీరు వెళ్తున్నారా సినిమాకి?
అర్ధరాత్రి
వెళ్ళ వెళ్తున్నారా? సో మీరు ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారు అసలు సినిమా చూడడానికి మరి?
నేను ఆబ్వియస్లీ ఎన్టీఆర్ గారి సినిమా అంటే ఎవరికైనా ఎగ్జైట్మెంట్ ఉంటుంది. యాజ్ యూజువల్గా ఒక క్రిటిక్ లాగా మనకు కూడా ఉంటుంది, చూసి దాన్ని విశ్లేషణ చెప్పాలని, అంటే అందరికంటే ముందు చెప్పాలని ఆతృత కూడా ఉంటుంది. ఆ ఒక్క క్యూరియాసిటీ అయితే నా అలా ఉంది.
రైట్.